హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే తక్కువగానే రావడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా రేట్లు పెరగలేదు, అవే రేట్లు అనేది వేయడం అయితే జరిగింది. ఈరోజు కనుక ఒకసారి అనంతపురం మార్కెట్లో రేట్లు చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయి, ఏడు వందల టన్నుల దాకా చెనిక్కాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే పదకొండు వేలతోనే ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందనమాట స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేలు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇలా కాయలు తగ్గుతున్నా కూడా రేటు పెరిగిపోవడానికి గల కారణాలు చూసినట్టయితే అనంతపూర్ మార్కెట్లో రేటు పెరగకపోవడానికి పెద్ద మార్కెట్లో ఒకటైన ఢిల్లీ మార్కెట్కి అధిక సంఖ్యలో కాయలు రావడమే అందుకు కారణము. కాయలు మన అనంతపూర్ జిల్లా నుంచే కాకుండా మన రాష్ట్రంలోనే నల్గొండ నుంచి కూడా కాయలు పోవడము, అలాగే మహారాష్ట్ర నుంచి కాయలు పోవడము ఎక్కువ శాతము జరుగుతూ ఉంది. అయితే మనకి అనంతపూర్ నుండి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ దూరం అవుతుంది. ప్లస్ ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తే వాళ్ళు కొనుగోలు ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు మహారాష్ట్ర దగ్గర కాబట్టి వాళ్ళు అక్కడి నుంచే కాయలు కొంటున్నారు కాబట్టి మనకి రేట్ అనేది పెంచకపోవడానికి కారణం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.